అమ్మగారి పేరు అన్నమణి. దేవుడు అమ్మను నన్ను ప్రేమించి ముగ్గురు పోతు పిల్లల్ని ఇచ్చాడు దేవుడు. పెద్దోడు ఆనంద్, రెండోవాడు విల్సన్, మూడోవాడు నోయల్ జ్యోతి. ముగ్గురు బిడ్డలు కూడా బైబిల్ ట్రైనింగ్ అయ్యారు. ముగ్గురు బిడ్డలు కూడా ప్రభు సేవలో ఉన్నారు. నాకు ముగ్గురు మనవరాళ్ళు, ఇద్దరు మనవళ్ళు. నేను ప్రభు సేవకు వచ్చి ఇది నలభై సంవత్సరాలు మాత్రమేనండి. అంతక్రితం అన్యుణ్ణి, ఇప్పుడు ధన్యుణ్ణి. అంతక్రితం దుష్టుణ్ణి, ఇప్పుడు ఇష్టుణ్ణి. అంతక్రితం హిందూ, ఇప్పుడు క్రీస్తు కొరకు బంధు. చేతులెత్తు అయ్యా అయ్యా అని ఒక గట్టిగా స్తోత్ర, హల్లెలూయా. రైట్, అందరూ పాడుతున్నారు గనక గుంటూరు రాజా గారు ఈ పాట రాశారు. గాన గంధర్వుడైన బాలసుబ్రహ్మణ్య గారు గానం చేశారు. మిత్రమా నా మిత్రమా. ఈ కీబోర్డ్ బ్రదర్ ఏది? రెండు రెండు నాన్న తెల్లకొడుతు కదా. రెండు బాబు నాన్న, రెండు కొడుక, రెండు కొడుక. మంచి నాన్న, వందనాలు నాన్న. పాట పాడుకుని ప్రభు నామాన్ని ఘనపరుద్దామండి. నా సౌండ్, పాట పాడేవారి సౌండ్ ఎక్కువ ఉండాలి, వాయిద్యాల సౌండ్ తక్కువ ఉండాలి. ఏమనుకోవద్దు నాన్న, ఎందుకంటే ఆత్మీయ అర్థం ఏంటంటే బైబిల్ స్కాలర్ ఏమని రాశారంటే, పెళ్లి కొడుకు ముందు నడవాలి, పెళ్లి కూతురు వెనక నడవాలి. పెళ్లి కూతురు కాళ్ళు బారుగా ఉన్న నేను ముందు నడుస్తానంటే అలాంటి సిస్టర్ని పొలిరాలు కొట్టేయాలి పట్టుకుని. కాళ్ళు బారుగా ఉంటే ముందు నడుస్తా, మొహం కూడా అట్టగుంది. కనుక ఇది సౌండ్ ఎక్కువ ఉండాలి, సౌండ్ తక్కువ ఉండాలి. ఓకే, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మిత్రమా నా మిత్రమా, చిత్రమా ఇది నీ చిత్తమా. మిత్రమా నా మిత్రమా, చిత్రమా ఇది నీ చిత్తమా. మిత్రమా నా యేసయ్యా, చిత్రమే ఎంతో చిత్రమే. స్నేహం నీ స్నేహం ప్రాణం నాకు ప్రాణం, నీ స్నేహం నాకు ప్రాణం, నీ స్నేహం నా గుండెల్లో నిండావు నీవు నిండుగా, ఎదలోతుల్లో నిలిచావు నాకు తోడుగా, నా గుండెల్లో నిండావు నీవు నిండుగా, ఎదలోతుల్లో నిలిచావు నాకు తోడుగా. మిత్రమా నా మిత్రమా, చిత్రమా ఇది చిత్రమా, మిత్రమా నా యేసయ్యా, చిత్రమే ఎంతో చిత్రమే. మట్టిని మనిషిగా మలచినావు, మనిషిని మమతకు నింపినావు, మమతకు మంచిని నేర్పినావు, మనసును మనసుకు కలిపినావు. మట్టిని మనిషిగా మలచినావు ఎందుకు, మనిషిని మమతకు నింపినావు ఏమిటో, మమతకు మంచిని నేర్పినావు ఏలనో, మనసును మనసును కలిపినావు. ముత్యాల బాటల్లో నడిచే నీవెక్కడ, బ్రతుకంతా ముళ్ళల్లో గడిపే మేమెక్కడ. ముత్యాల బాటల్లో నడిచే నీవెక్కడ, బ్రతుకంతా ముళ్ళల్లో గడిపే మేమెక్కడ. మిత్రమా నా మిత్రమా, చిత్రమా ఇది నీ చిత్రమా, మిత్రమా నా యేసయ్యా, చిత్రమే ఎంతో చిత్రమే. కంటికి రెప్పై నిలిచినావు, వింతగా నన్ను వెలసినావు, తండ్రివై నన్ను కంటి నీరు తుడిచినావు ఎందుకు, కంటికి రెప్పకు నిలిచినావు ఏమిటో, వింతగా నన్ను మలసినావు ఏమో, తండ్రివై నన్ను పిలచినావు. రతనాల రాశుల్లో నిలిచే నీవెక్కడా, బ్రతుకంతా ముళ్ళల్లా గడిపే మేమెక్కడా, రతనాల రాశుల్లో నిలిచే నీవెక్కడా, బ్రతుకంతా ముళ్ళల్లో గడిపే మేమెక్కడా. మిత్రమా నా మిత్రమా, చిత్రమా ఇది నీ చిత్రమా, మిత్రమా నా యేసయ్యా, చిత్రమే ఎంతో చిత్రమే, చిత్రమే ఎంతో చిత్రమే, చిత్రమే ఎంతో చిత్రమే. ఏసైకి స్తోత్రం చెప్పాలని అనిపిస్తలేదా? ఓహో, అంటేనంటారా? ఏసైకి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.